జీవితంలో ఎదగాలనుకోవడం తప్పు కాదమ్మా. ఒకేసారి ఆకాశాన్ని అందుకోవాలనుకోవడం చాలా తప్పు. దానివల్ల ప్రమాదం కూడా అమ్మా. భర్తను అర్థం చేసుకోవడం ఒకటే కాదమ్మా, భర్త సంపాదన ఏంటి, మన ఖర్చు ఏంటో ఆలోచించుకొని నడుచుకోవాలి.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాను సామెత ఊరికే రాలేదమ్మా. పెద్ద చదువు చదువుకున్నాం, ఏదో ఒక ఉద్యోగం చేసుకుని సాఫీగా ఉండొచ్చు కదా.
చూడమ్మా నిర్మల, ఆశ అనేది ప్రతి మనిషికి సహజంగా ఉండాల్సిందే. అది మనిషి ఎదుగుదలకు తోడ్పడే విధంగా ఉండాలి కానీ వేరే విధంగా ఉండకూడదమ్మా. నీ సంసారాన్ని చక్కగా సర్దిద్దుకో తల్లి, జాగ్రత్తగా ఉండండి.
అదేంటమ్మా, మా తల్లిదండ్రులు అయ్యుండి అల్లుడు గారికి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నావా? అల్లుడు గారు కూడా ఒక తల్లి కన్న బిడ్డే కదమ్మా. తప్పును తప్పు అని చెప్పినప్పుడే నిజమైన తల్లిదండ్రులు అనిపించుకుంటావమ్మా. పండక్కి నా మనవరాల్ని ముందే తీసుకెళ్తాను, మీరు వీలు చూసుకుని రండమ్మా.
అల్లుడు గారు, మీరు పండక్కి రాకపోయినా మేమే వస్తాం. మన